Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం శనివారం అనగా 24వ తేదీన రోడ్డు ఓపెనింగ్ సందర్భంగా దేశ నాయకుల విగ్రహాలను ఏర్పాటు చేస్తూ రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని, దీనికి ఊరంతా కలిసి రావాలని, కదలి రావాలని, ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేద్దామంటూ పట్టణంలోని ప్రముఖులను, అనేక యూనియన్ నాయకులను, అందరి వర్గాలను ప్రత్యేకంగా వెళ్లి కలుస్తూ వారిని ఆహ్వానిస్తున్నారు. ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh తాను వెళ్ళి ప్రతి వర్గాన్ని ప్రత్యేకంగా ఆహ్వానించి వారు ఆవిష్కరించబోయే విగ్రహాన్ని కూడా వారికి తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ వచ్చి మీ చేతులతో ఒక మొక్క నాటండి అంటూ వీరిని ఆహ్వానించడం, వీరు చేస్తున్న ఈ వేడుకలో పాలిభాగస్తులు అయ్యేందుకు వీరికి అవకాశాన్ని కల్పించడంతో పట్టణం కదులుతోంది. పట్టణంలోని ప్రజలు కదులుతున్నారు. పట్టణంలోని యూనియన్లు కదులుతున్నాయి. పట్టణంలోని అనేక వర్గాల నాయకులు, ప్రజలు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు కదిలి వస్తున్నారు. విపరీతంగా కాలేజీ విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అదేవిధంగా డాక్టర్లు, ఆల్ ఇండియా డాక్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో వారు, విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, అదేవిధంగా వివిధ కుల సంఘాల నాయకులను ప్రత్యేకంగా ఈయన వెళ్ళి ఆహ్వానిస్తున్నారు. దీంతో పాటుగా వచ్చిన ప్రతి ఒక్కరూ మీ చేతులతో మొక్కలు నాటండి అంటూ ఆయన కోరడం పట్ల వారెంతో ఆదరాభిమానానికి గురవుతున్నారు. సాధారణంగా నాయకులు మాత్రమే మొక్కలు నాటి మిగతా వారందరినీ వెనకాల నించోబెట్టి ఫోటోలకు ఫోజులు ఇస్తారు.